మహాభారతంలో అర్జునుడు ఒకేసారి వేల బాణాలను సంధించగలిగేవాడు మీకు తెలుసా? అతని బాణాలు ఎప్పుడూ ఖాళీ కావు మీకు తెలుసా? మహాభారతంలో అర్జునుడి అజేయ శక్తికి ప్రతీక గాండీవ ధనుస్సు. ఇది బ్రహ్మదేవుడు సృష్టించిన దివ్యాయుధం. దేవతల దగ్గర నుండి అగ్నిదేవుడు దానిని పొందాడు. అర్జునుడు ఖాండవ వనదహనంలో అగ్నిదేవుడికి సహాయం చేసినప్పుడు అతనికి ఈ గాండీవ ధనుస్సును వరంగా ఇచ్చాడు. ఈ ధనుస్సుతో అర్జునుడు ఒకేసారి వేల బాణాలను సంధించగలిగేవాడు. అతని బాణాలు ఎప్పుడూ ఖాళీ కావు, ఎందుకంటే అది అపరిమిత బాణాలతో కూడిన అఖండ తూర్పును కలిగి ఉంది. ఈ గాండీవమే అర్జునుడి విజయాలకు మూలకారణమైంది.